హలో వ్యూవర్స్, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆలంపూర్లో ఉన్న జోగులాంబ దేవాలయంకి వెళ్తున్నాం. ఈ వీడియోలో ఆ దేవాలయం హిస్టరీ తెలుసుకుందాం. శక్తి రూపమైన జోగులాంబ దేవికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం ఇది. మీకు 18 మహాశక్తి పీఠాల గురించి తెలుసా? అందులో ఒకటైంది ఈ దేవాలయం. తుంగభద్ర నది ఒడ్డున కృష్ణా నదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉంది. ఆలంపూర్లో 7వ 8వ శతాబ్దంలో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివునికి అంకితం చేయబడిన 9 శివాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయాల సముదాయంలోనే ఈ జోగులాంబ దేవాలయం ఉంది. ఇప్పుడు శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. అష్టాదశ శక్తిపీఠాలు హిందూ పురాణాల ప్రకారం సతీదేవి యొక్క శరీర భాగాలు పడిన 18 పవిత్ర స్థలాలని సూచిస్తాయి. సతీదేవి శివుడి కథ. సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన యజ్ఞంలో శివుడిని అవమానించినందుకు ఆవేశంతో ఆత్మహత్య చేసుకుంటుంది. శివుడు సతీదేవి మృతదేహంతో విశ్వం చుట్టూ తిరుగుతుండగా ఆమె శరీర భాగాలు, ఆభరణాలు పలుచోట్ల పడ్డాయి. ఆయా స్థలాలు శక్తిపీఠాలుగా పలుబడ్డాయి. ఎందుకంటే అక్కడ సతీదేవి శక్తి ఆవిష్కరించబడిందని నమ్ముతారు. అయితే సతీదేవికి చెందిన పైపళ్ళు పడిపోయిన శక్తిపీఠంగా ఈ జోగులాంబ దేవాలయం పరిగణించబడుతోంది. జోగులాంబ దేవాలయంకి ముందే ఎంట్రన్స్ దగ్గర శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఈ ఆలయాలలోని శివలింగం ఆవు కాళ్ళ డెక్క ఆకారంలో ఉంటుంది. ఇది నవబ్రహ్మ ఆలయాలలోని ఒకటి. శివలింగాన్ని పూజించే ఏకైక ప్రదేశం ఇదే. మిగిలిన 8 నవబ్రహ్మ ఆలయాలలో పూజలు జరగవు. ఆలయాలు 7-8 శతాబ్దాల నాటివి కాబట్టి చాలా వరకు ఇందులో పాడైపోయి ఉన్నాయి. ఈ దేవాలయం 7వ శతాబ్దంలో నిర్మించబడి 1390లో బహుమానీ సుల్తాన్లచే భూస్థాపితం చేయబడింది. విజయనగర చక్రవర్తి రెండవ హరిహరరాయలు బహుమానీ సుల్తాన్ సైన్యంతో పోరాడటానికి తన సైన్యాన్ని పంపాడు. ఆ దాడిలో ఈ దేవాలయం దెబ్బతినడంతో జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలోని నవబ్రహ్మ దేవాలయం సముదాయంలోని బాలబ్రహ్మ దేవాలయానికి తరలించి దాచిపెట్టారు.
అప్పటి నుండి 2005 వరకు అమ్మవారు ఇదే దేవాలయంలో కొలువై పూజలు అందుకున్నారు. 2005లో జోగులాంబ దేవాలయాన్ని పునర్నిర్మించిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. కానీ ఆలయాల గోడలలో కొన్నింటిలో ఇప్పటికీ చాలా మంచి శిల్పాలు చెక్కి ఉన్నాయి. దీనిని చాళుక్య రాజవంశం కాలంలో నిర్మించారు. ప్రతి ఆలయం పగోడా శైలి గోపురాలతో ఒకదానికొకటి సమానంగా ఉంటుంది. 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలం యొక్క పశ్చిమ ద్వారంగా ఆలంపూర్ పరిగణించబడుతుంది. ఈ పట్టణాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఎన్నో శతాబ్దాల ముందు చెక్కిన ఈ డిజైన్స్ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఎంత బాగున్నాయో చూడండి. మీరు అందరూ ఒకసారి వెళ్ళి విజిట్ చేయాల్సిన దేవాలయం ఇది. 18 శక్తిపీఠాల్లోనే 5వ శక్తిపీఠంగా ప్రకటించారు దీన్ని. ఇక ఇప్పుడు జోగులాంబ అమ్మవారి దేవస్థానంకి వెళ్దాం పదండి. ఇది దర్శనానికి దారి. మీకు తెలిసిన విషయమే, దర్శనానికి ఫోన్స్ అలో ఉండవు. సో మేము వీడియో తీయలేదు దర్శనంది. ఈ ఆలయంకి పక్కనే తుంగభద్ర నది కూడా ఉంది. ఇది ఆ నదికి దారి. ఇలా స్టెప్స్ పైకి ఎక్కగానే నది చాలా బాగా కనిపిస్తుంది. ఈ ఆలయం చూడ్డానికి వస్తే ఈ నదిని కూడా మనం చూడొచ్చు. అండ్ ఇక్కడ బోటింగ్ కూడా అవైలబుల్ ఉంది. రెగ్యులర్ బోట్స్ లా కాకుండా డిఫరెంట్గా దీన్ని తెప్ప బోట్ అని అంటాం. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మీదుగా ప్రవహించి కృష్ణా నదిలో కలుస్తుంది ఈ తుంగభద్ర నది.
ఇది శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం. ఇది నవబ్రహ్మ ఆలయాలలో ఒకటి. ఈ వీడియోలో నేను ముందుగా చెప్పినట్టుగా ఇక్కడ శివలింగం ఆవు కాళ్ళ డెక్క ఆకారంలో ఉంటుంది. శివలింగాన్ని పూజించే ఏకైక ప్రదేశం ఇదే. మిగిలిన 8 నవబ్రహ్మ ఆలయాలలో పూజలు జరగవు. ఈ ఆలయాలు 7వ 8వ శతాబ్దాల నాటివి కాబట్టి వాటిలో చాలా వరకు పాడైపోయాయి. కానీ ఈ ఆలయాల గోడలు చూడండి, కొన్నింట్లో ఇప్పటికీ చాలా మంచి శిల్పాలు ఉన్నాయి. మీరిప్పుడు చూడబోయేవన్నీ చాళుక్యుల కాలం నాటి శివలింగాలు. ఈ ఆలయం లోపల ఎలా ఉంది, శివలింగాలు ఎక్కడున్నాయి అనేది ఒకసారి మీరు చూడండి.
ఇక్కడ చాలా శివలింగాల ఆలయాలు ఉన్నాయి. దానిలో ఒకదానికి ఇప్పుడు మనం వెళ్దాం. ఇది దాని ఎంట్రన్స్. ఎన్నో శతాబ్దాల ముందు కట్టిన చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి అన్నీ, చాలా వరకు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక నంది, శివలింగం అయితే ఉన్నాయి, కానీ పూజలు అయితే జరగట్లేదు. ఎంతో చక్కగా చెక్కిన శిల్పాలు ఇవి. చూడడానికైతే చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూస్తుంటే అర్థమవుతూ ఉంటుంది చాలా ఆలయాలు ఉన్నాయని. ఇది ఇంకో ఆలయం. ఆలయం ముందు నంది అయితే ఉంది, కానీ విరిగిపోయింది. ఆలయం లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ కూడా ఒక నంది ఉంది, శివలింగం ఉంది, కానీ పూజలు జరగట్లేదు. ఇక్కడ మీరు గమనించుంటే ప్రతి ఆలయం పగోడా శైలి గోపురాలతో ఒకదానికొకటి సమానంగా కట్టి ఉన్నాయి. ఇది మనం వెళ్తున్న మూడవ ఆలయం. ఇక్కడ కూడా ఒక నంది, ఒక శివలింగం ఉంది.
మీరు గమనించి ఉంటే అన్ని ఆలయాల లోపల చెక్కి ఉన్న శిల్పాలు కూడా సేమ్ ఉన్నాయి. ఇది ఇంకో ఆలయం. ఈ ఆలయం గోడల మీద చెక్కి ఉన్న శిల్పాలు కొన్ని పాడైపోయాయి, కానీ కొన్ని చక్కగా ఉన్నాయి. ముందు చూసిన అన్ని ఆలయాల్లాగే ఇక్కడ కూడా ఒక నంది, ఒక శివలింగం ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది, ప్రతి ఆలయం పగోడా శైలి గోపురాలతో సమానంగా కట్టి ఉన్నాయి.
సో ఇది శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం. తప్పకుండా వచ్చి విజిట్ చేయండి to witness the part of our history. And ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే like, share and subscribe. Thank you for watching.